హలో అండి, welcome to my channel Vijaya Rangoli. నేను మీ విజయ. లైక్ చేయకపోతే కనుక లైక్ చేయండి. ఉసిరికాయ నిల్వ పచ్చడి ఎలా చేసుకోవాలో చూపించేస్తాను. ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే కనుక వన్ ఇయర్ వరకు నిల్వ ఉంటుంది. బయట స్టోర్ చేసుకుంటే కనుక సిక్స్ మంత్స్ వరకైనా కానీ నిల్వ ఉంటుంది. కాబట్టి క్వాంటిటీకి సరిపడా ఎలా చేసుకోవాలో అనేది అయితే చూపించేస్తాను. ఇలాగా నేనైతే ఒక హాఫ్ కేజీ ఉసిరికాయలు అయితే తీసుకున్నాను. వీటిని మంచిగా వా వాటర్లో వేసి వాష్ చేసుకోవాలి. మనం తీసుకునే ఉసిరికాయలు అయితే చూసి తీసుకోవాలండి, ఎందుకంటే కొద్దిగా మెత్తబడి ఉన్నాయి కదా, అవన్నీ లేకుండా మంచి ఉసిరికాయలు తీసుకొని ఈ విధంగా ఉసిరికాయ మొత్తము మంచిగా ఈ విధంగా కడుక్కోవాలి. పైన ఏమైనా డస్ట్ కనుక ఉంటే కనుక ఈ విధంగా ఈ విధంగా వాష్ చేసుకుంటే మంచిగా నీట్గా అయిపోతాయి కదా. ఇలాగా మొత్తము మంచిగా వాష్ చేసేసుకోవాలి. డైలీ ఒక ఉసిరికాయ అయితే తినలేం కాబట్టి ఇలాగ ఉసిరికాయ పచ్చడి పెట్టుకున్నప్పుడు వేడి వేడి రైస్లోకి ఉసిరికాయ పచ్చడి వేసుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది కదా. అలాగే ఇది మనకి హెల్త్కి చాలా మంచిది. ఈ ఉసిరికాయల్లో విటమిన్స్ ఎక్కువగా ఉండడం వల్ల జుట్టుకైతే చాలా మంచిది. జుట్టు సమస్యలు ఉన్న వాళ్ళైతే ఉసిరి ఉసిరికాయ తినడం వల్ల జుట్టు రాలే సమస్య నుంచి అయితే కొద్దిగా కంటే కొద్దిగా అయితే బయటపడవచ్చు. అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది కదా ఉసిరికాయ. సో ఈ విధంగా వాటర్లో వేసుకున్న ఉసిరికాయల్ని మనం మంచి ఒక క్లాత్ తీసుకొని ఈ విధంగా ఉసిరికాయలన్నిటినీ మంచిగా ఇలాగా తూడ్చేసుకోవాలి. అస్సలు ఏమాత్రము తడి లేకుండా ఇలాగా తుడుచుకున్న ఉసిరికాయలను ఒక ప్లేట్లో పెట్టేసి ఒక ఫ్యాన్ కింద హాఫ్ అన్ అవర్ వరకు అయితే పక్కన పెట్టేసేయాలి. ఇంకేమైనా తడి ఉంటే కనుక అది కాస్త ఆరిపోతుంది కదా, ఆ విధంగా హాఫ్ అన్ అవర్ వరకు పెట్టాలి. ఇక్కడ కడాయి పెట్టేసుకొని అందులో ఒక one and half table spoon మెంతులు అయితే వేసేసుకొని కొద్దిగా వేయించుకున్న తర్వాత అందులోకి ఆవాలు అయితే యాడ్ చేసుకోవాలి. ఆవాలు కూడా ఇదే టీ స్పూన్తోన ఫోర్ టేబుల్ స్పూన్స్ అయితే ఆవాలు వేసేసుకుంటున్నాను. ఈ ఆవాలు ఈ మెంతులు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది కదా, ఫ్లేవర్ కూడా చాలా మంచిగా. మెంతులు చాలా విధాలుగా జుట్టు కోసం యూజ్ చేస్తారు, మనం హెల్త్ డైట్లో యూజ్ చేస్తారు, అలాగా చాలా తింటూ ఉంటారు. సో ఇక్కడ మనం పచ్చడిలో వాడుతున్నాం కాబట్టి చాలా బాగుంటుంది ఇలాగ చేసుకుంటే. ఈ విధంగా ఆవాలు వేసుకొని ఇలాగ దూరగా వేయించుకోవాలి. మంచి కలర్ అయితే వస్తుంది. ఇలాగ ఆవాలు మెంతులు వేగుతున్నప్పుడు అయితే మంచి స్మెల్ అయితే వచ్చేస్తుంది కదా. ఆవాలు మెంతులు మంచి కలర్లో వచ్చిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకొని అదే కడాయిలో పావు లీటర్ ఆయిల్ అయితే తీసుకోవాలి. మీ దగ్గర ఏ ఆయిల్ ఉన్నా సరే ఆయిల్ కొద్దిగా హీట్ చేసుకున్న తర్వాత మనం ఉసిరికాయలు ఆరబెట్టాం కదా, ఆ ఉసిరికాయలు అయితే నిదానంగా వేసేసుకోవాలి. తొందరగా వేసేసుకుంటే కనుక కొంచెం ఆయిల్ అనేది చిల్లుతుంది. అలా కాకుండా ఇలాగ నిదానంగా సైడ్ సైడ్ నుంచి కడాయికి ఇలాగా ఆనిస్తూ ఆయిల్లోకి అయితే వదిలేసుకోవాలి. నేను ఇక్కడ హాఫ్ కేజీ ఉసిరికాయలే తీసుకున్నాను కాబట్టి ఇవన్నిటినీ ఒకటేసారి ఆయిల్లో ఫ్రై చేసేస్తున్నాను. మీరు కొంచెం ఎక్కువ క్వాంటిటీ తీసుకుంటే కనుక కొద్ది కొద్దిగా వేసుకొని ఆ ఆయిల్లో సరిపడన్ని ఉసిరికాయలు వేసుకొని మంచిగా ఫ్రై చేయండి వీటిని. ఇలాగ నేను మొత్తం అయితే ఒకటేసారి అయితే వేసేసుకున్నాను.
వేసుకున్న తర్వాత వీటిని ఒక్కసారి ఈ విధంగా కలిపేసుకోవాలి. పైన ఉన్న ఉసిరికాయలు ఉంటాయి కదా, అవన్నీ మళ్ళీ కిందికి, కింద ఉన్న ఉసిరికాయలు కొంచెం పైనకి వచ్చేలాగా ఇలాగా ఒకసారి అయితే మొత్తం కలిపేసుకొని మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. హై ఫ్లేమ్లో అయితే అస్సలు పెట్టుకోకూడదు. ఇలాగా చేసుకుంటుంటే ఉసిరికాయల కలర్ అయితే చేంజ్ అయిపోతుంది కదా. ఎలాగా చూసారా, ఈ విధంగా మంచి లైట్ కలర్లోకి అయితే వచ్చేసింది కదా. ఇలాగా చేసుకుంటూనే ఉండాలి. ఈ ఉసిరికాయలు క్వాంటిటీ ఎక్కువ ఉంటే కనుక కొన్ని కొన్ని వేసుకొని ఇలాగ ఫ్రై చేసుకొని పక్కన తీసుకోండి. కొన్ని ఉసిరికాయలు ఉంటే కనుక ఒకటేసారి వేయించుకున్న ఇలాగ సరిపోతుంది. చూసారా, ఈ విధంగా మంచి కలర్ వచ్చేంత వరకు అయితే ఆయిల్లోనే ఇలాగ తిప్పుకుంటూ వాటిని వేయించాలి. ఈ ఉసిరికాయ మనకి ఉడికింది లేదు అనేది ఇలా తెలుసుకోవాలి అంటే ఇలాగ స్పూన్తోనే ఒకసారి ఇలాగ నొక్కితే గనక ఇలాగ చూసారా, అలాగా అయిపోయిందంటే మనకి ఉసిరికాయలు అనేవి రెడీ అయిపోయినట్టే. స్పూన్తోని కానీ లేదంటే ఒక చాకుతోని కానీ అలాగ గుచ్చి చూస్తే మనకి మెత్తబడింది అనేది తెలుస్తుంది. ఇంకా ఇప్పుడు మనం ఆయిల్ ఏమీ లేకుండా ఉసిరికాయలు అయితే ఇవన్నీ సపరేట్ చేసేసుకోవాలి ఆయిల్ నుంచి. నేను ఇక్కడ హాఫ్ కేజీ ఉసిరికాయలకి పావు లీటర్ ఆయిల్ అయితే తీసుకున్నాను. ఇలాగ మొత్తము తీసేసుకోవాలి ఉసిరికాయలు ఆయిల్ లేకుండా తీసుకొని అదే కడాయిలో ఇంకా నెక్స్ట్ మనం పోపు అయితే వేసేసుకుందాము. ఆ ఉసిరికాయలు అనేవి కొద్దిగా పక్కన పెట్టేస్తే కొంచెం చల్లారుతాయి కదా. నెక్స్ట్ ఇక్కడ పోపు అయితే వేసేసుకోవాలి. మనం పోపు వేసుకునేటప్పుడు ఇవి స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకోవాలి. ఆల్రెడీ ఆయిల్ అనేది హీట్ అయిపోయింది కాబట్టి మనం స్టవ్ ఆఫ్ చేసుకొని పోపు వేసేసుకోవాలి. ఇక్కడ నేను కొన్ని ఆవాలు అయితే వేసేసుకొని ఇక్కడ ఒక గుప్పెడు వెల్లుల్లిపాయలు అయితే వేసేసుకుంటున్నాను. ఇలాగా నాలుగు ఎండుమిర్చి కూడా ఇందులోనే వేసేసుకోవాలి. మీకు ఆయిల్ మరీ చల్లగా అయిపోయిన తర్వాత అయితే కొద్దిగా హీట్ చేయండి. లేదు వెంటనే చేసేస్తున్నారు అంటే కనుక స్టవ్ ఆఫ్ చేసి ఇలాగ వేసేయండి. వెల్లుల్లిపాయలు ఆ వేడికి మాత్రమే అవి ఉడకాలి. మరి మనం ఫ్లేమ్లో పెట్టుకొని అయితే అస్సలు చేసుకోకూడదు. తర్వాత ఒక గుప్పెడు కరివేపాకు ముందుగానే వాష్ చేసి తడి ఏమీ లేకుండా క్లీన్ చేసి తర్వాత ఒక ఫ్యాన్ గాలి కింద వాటికి తడి మొత్తం పోయేలాగా చేసుకున్న తర్వాతనే పోపులో వేసుకోవాలి. ఆయిల్ తడి ఏమైనా ఉంది అంటే కనుక ఆయిల్ అనేది మొత్తం చిల్లుతుంది కదా, అలాగ లేకుండా కరివేపాకు అయితే యాడ్ చేసేసుకోవాలి. ఆయిల్ అనేది మొత్తం చల్లారిపోతే కనుక కొద్దిగా వేడి చేసుకొని చేసుకోండి ఇలాగ. తర్వాత మరి కొంచెం ఒక స్పూన్ అంతా వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇలాగ కచ్చా పచ్చాగా దంచిన వెల్లుల్లి పేస్ట్ అయితే మంచి ఫ్లేవర్ వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఫ్రెష్గా దంచుకున్న వెల్లుల్లి పేస్ట్ మాత్రమే వేసుకోండి. ఇంకా నెక్స్ట్ ఇక్కడ మనం మసాలా అయితే ప్రిపేర్ చేసేసుకుందాము.
ఇట్లా ఒక బౌల్ తీసుకొని ఇదే స్పూన్తోన కారం అయితే వేసేసుకోవాలి. మీకు ఉప్పు కలిసిన కారము లేదు అంటే ఉప్పు కలవకుండానే ఉంటుంది కదా కారం, మనం ఇంట్లో ఆడించుకున్న కారం ఉంటుంది కదా, ఆ కారం ఈ టేబుల్ స్పూన్తోన మూడు స్పూన్స్ అయితే కారం తీసేసుకొని నేను ఒక హాఫ్ స్పూన్ వరకు అయితే సాల్ట్ అయితే వేసేసుకున్నాను. సాల్ట్ అయితే తర్వాత అయినా అడ్జస్ట్ చేసుకోవచ్చు కాబట్టి నేను కొద్దిగానే వేసుకున్నాను. ఇంకా మెంతులు ఆవాలు మనం ఆల్రెడీ ఫ్రై చేసుకున్నాయి, చల్లారిన తర్వాత వాటిని మిక్సీ పట్టుకొని పక్కన పెట్టేసుకున్నాము. అది కూడా ఈ కారం పొడిలోనే యాడ్ చేసేసుకోవాలి. ఇలాగ ఈ మూడు ఉప్పు, కారము, ఆవాలు, మెంతులు ఇవన్నిటిని పొడి మొత్తము మంచిగా కలిపేసుకున్న తర్వాత మనం ఆయిల్లో ఫ్రై చేసాం కదా ఉసిరికాయలు, వాటన్నిటిని ఇందులో కారంలో వేసేసి ఇలాగ మొత్తం ముక్కలకి మొత్తం పట్టేలాగా అయితే కలిపేసుకోవాలి. ఇలాగ మొత్తం కలిపేసుకున్నాం కదా. ఆ తర్వాత మనం ఈ ఆయిల్ ఉంది కదా, మనం రెడీ చేసుకున్న ఆయిల్ అదైతే ఇందులో వేసేసుకోవాలి. ఇలాగా ఆయిల్ వేసేసుకొని మొత్తం మళ్ళీ ఒకసారి ముక్కలన్నిటికీ పట్టేలాగా ఈ ఆయిల్ కారంలో మొత్తం మంచిగా కలిసిపోయేలాగా అయితే కలిపేసుకోవాలి. ఇక్కడ మీకు కారం పొడి అనేది తగ్గినట్టుగా అనిపించినా కూడా మీరు ఇక్కడ యాడ్ చేసుకోవచ్చు. కొంచెం కారం ఎక్కువ తినే వాళ్ళు అయితే కొంచెం ఎక్కువనే చేసుకోండి, ఎందుకంటే ఇది నిల్వ పచ్చడి ఉండాలి కాబట్టి కొద్దిగా ఎక్కువ తీసుకుంటేనే కొంచెం బాగుంటుంది. సో ఇలాగా మొత్తం మంచిగా కలిపేసుకున్నాం కదా, రెడీ అయిపోయినట్టే. ఇంకా చిన్న చిన్న నిమ్మకాయలు అయితే ఒక రెండు తీసుకోండి, పెద్దగా వాటర్ ఉన్న నిమ్మకాయలు అయితే ఒకటిన్నర అయితే సరిపోతుంది. ఇలాగా వాటర్ అయితే స్క్వీజ్ చేసుకొని ఇందులో ఉసిరికాయ పచ్చడిలో వేసేసుకొని ఇది మంచిగా మళ్ళీ ఒక్కసారి అయితే కలిపేసుకోవాలి. ఇంకా అంతేనండి. ఈ ఉసిరికాయ పచ్చడి అనేది త్రీ డేస్ వరకు బయట అలాగే ఉంచాలి. త్రీ డేస్ మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. అలాగా మనకి సాల్ట్ అడ్జస్ట్ చేసుకోవచ్చు ఈ త్రీ డేస్లో. తర్వాత మనము త్రీ డేస్ తర్వాత అయితే ఇంకా ఒక గ్లాస్ జార్లో కానీ, లేదు అంటే ఒక పింగాణి దాంట్లో, లేదు అంటే ఒక మన ప్లాస్టిక్ బాక్స్లలో అయినా సరే స్టీల్ దాంట్లో పెట్టకుండా వాటిలో పెట్టి కనుక మనం స్టోర్ చేసుకోవచ్చు. సింపుల్ అండి. ఇలాగా usirikaya pachadi కనుక చేసుకుంటే కనుక హెల్త్కి చాలా మంచిది. ఇంట్లోనే చేసుకున్న usirikaya pachadi చాలా బాగుంటుంది కదా. usirikaya nilva pachadi అయితే రెడీ అయిపోయిందండి. ఎలా ఉంది కామెంట్స్ అయితే చెప్పండి.